మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నా పేరు శ్రీవాణి, యోగా థెరపిస్ట్ని. ఈరోజు మనము మెయిన్ టాపిక్ ఏంటంటే పొట్ట ఎలా తగ్గించుకోవాలో చూద్దాము. ఫస్ట్ మీకు కొన్ని టిప్స్ చెప్తాను. మీరు తినేటప్పుడు ఎప్పుడు కూడా వాటర్ తీసుకోవద్దు. దానివల్ల ఏమవుతుందంటే డైజెషన్ అనేది స్లో అవుతుంది. ఓకే, తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ గ్యాప్ తీసుకొని వాటర్ తాగండి. తర్వాత మళ్ళీ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ తీసుకోండి. ఓకే, తినేటప్పుడు మధ్యలో వాటర్ తీసుకుంటే ఏమవుతుందంటే డైజెషన్ సిస్టమ్ అనేది చాలా స్లో అయిపోతుంది. ఓకే, అది మూవ్ అవ్వడానికి సపోర్ట్ చేయదు. దాంతోపాటు మీరు అలా వాటర్ తీసుకుంటే ఏమవుతుంది, ఆల్రెడీ ఫుడ్ తీసుకుంటారు, దాంతోపాటు వాటర్ తీసుకుంటారు కాబట్టి పొట్ట అనేది చాలా ముందుకు వచ్చేస్తుంది. మీరు అది స్టాప్ చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. దాని తర్వాత ఇంకోటి, మీరు తినేటప్పుడు ఖచ్చితంగా ఫైబర్ అనేది మీ ఫుడ్లో యాడ్ చేసుకోండి. ఇంకా ఈజీ టెక్నిక్ ఏంటంటే అన్నం తినే ముందు ఫైబర్ తినండి. ఒక క్యారెట్, ఒక కీరా తీసుకోండి, సరిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆకలి ఎక్కువ అవ్వదు, తినేటప్పుడు కూడా తక్కువ క్వాంటిటీ తీసుకుంటారు. ఎప్పుడు కూడా కడుపు నిండా తినొద్దు, ఎందుకంటే అది మనకు ఫుల్ అయిందని ఎప్పుడు తెలుస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ తర్వాత ఆయాసం వస్తుంది మనకు. ఎందుకంటే దానికి బ్రెయిన్కి అప్పటి వరకు అర్థం కాదు స్టమక్ నిండిపోయినట్టు. కాబట్టి కొంచెం క్వాంటిటీ తక్కువగానే తీసుకోవాలి. ఎప్పుడు కూడా టంగ్కి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వకండి. దానికి ప్రిఫరెన్స్ ఇచ్చామనుకో ఇంకా అది పొట్ట పెరుగుతూనే ఉంటుంది, క్రేవింగ్స్ అనేవి ఇంకా ఇంక్రీజ్ అవుతాయి. మెయిన్గా ఏంటంటే స్ట్రెస్ లెవెల్స్ తక్కువగా ఉండాలి. మీరు అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం వల్ల కూడా మీరు ఎక్కువగా తినేస్తారు. ఏదో ఆకలితో తినడం కాదు, అది తిన్నప్పుడు ఏమవుతుందంటే ఈ స్ట్రెస్ రిలీజింగ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, మీకు ఆ రిలాక్సేషన్ ఎంజైమ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దానివల్ల మీరు ఎక్కువ తినేస్తారు. ఆకలితో తినకుండా నార్మల్గా అలా తినేస్తూ ఉంటుంటే హాయిగా అనిపిస్తుంది కాబట్టి అప్పుడు మీరు ఆ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకుంటారు. దాని బదులు స్ట్రెస్ రిలాక్సేషన్కి ఇంకేమైనా ఎక్సర్సైజెస్ కానీ లేకపోతే మీకు ఇష్టమైన వర్క్స్ ఏమన్నా చేసుకోండి, దాంతో స్ట్రెస్ అనేది రెడ్యూస్ అవుతుంది. స్లీప్ అనేది ప్రాపర్గా ఉండాలి. ప్రాపర్గా లేకపోతే కూడా హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. మెయిన్గా డైజెషన్ సిస్టమ్ సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ, అవైలబిలిటీ ఎక్కువ. ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా, పేరెంట్స్ కూడా అదే అలవాటు చేస్తున్నారు.
అన్హెల్దీ ఫుడ్ని సపోర్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెడుతున్నారు కానీ హెల్దీ ఫుడ్ పెడుతున్నారో లేదో ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. వాళ్ళకి ఆరోగ్యమైన ఫుడ్ అలవాటు చేయండి. రోజు కొంచెం ఫైబర్ పక్కన పెట్టేసి రోజు వాళ్ళకి అలవాటు చేసేయండి. అదేమవుతుందంటే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళు అలవాటు చేస్తారు. అంటే మీరు ఇలా ఒక కల్చర్ అనేది వాళ్ళకి అలవాటు చేయొచ్చు. హెల్దీ బెనిఫిట్స్ అనేవి మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి అలవాటు చేశారంటే మీ ఇంట్లో అట్మాస్ఫియర్, ఎన్విరాన్మెంట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఓకే, మీకు మెయిన్గా పొట్ట తగ్గాలి అని అంటే మెయిన్గా ఫుడ్ క్వాంటిటీ అనేది తక్కువ తీసుకోవాలి. ఓకే, ఒకవేళ తీసుకోండి కానీ ఫైబర్ ఎక్కువ వేసేసేయండి. ఫ్రూట్స్ కానీ లేకపోతే ఫైబర్ ఏది క్యారెట్, కీరా, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా తీసుకోండి. సలాడ్స్ ఎక్కువగా తీసుకుంటే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు స్టమక్కి సంబంధించి కొన్ని యోగాసనాలు, తర్వాత స్ట్రెచింగ్స్ అనేవి నేను మీకు చూపిస్తాను. ముందు స్ట్రైట్గా మ్యాట్ మీద ఇలా పడుకోవాలి. తర్వాత మీ చేతుల్ని మేజర్గా ఏంటంటే లెగ్స్ లిఫ్ట్ చేసినప్పుడు నడుము మీద స్ట్రెయిన్ పడుతుంది. సో అది రిలాక్స్ అవ్వడానికి మీరు చేతులు నడుము కింద పెట్టుకోవచ్చు. కరెక్ట్గా హిప్ అండ్ లోయర్ బ్యాక్ మధ్యలో ఉండాలి చేతులు. ఓకే, షోల్డర్స్ ఫ్రీగా ఉండాలి. నా ఇప్పుడు మీ లెగ్స్ని స్ట్రైట్గా 90 డిగ్రీస్ హోల్డ్ చేయండి. హోల్డ్ చేసి సర్కిల్ రొటేషన్ చేయండి. స్లోగా తిప్పాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఓకే, మళ్ళీ లెగ్స్ని 90 డిగ్రీస్ అప్. ఇప్పుడు రివర్స్ తిప్పండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, కంప్లీట్గా మీరు ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే అప్పర్ స్టమక్ మీద ప్రెషర్ పడుతుంది. సో అది తగ్గడానికి సపోర్ట్ చేస్తుంది. దాని తర్వాత చేతులు ఇంకొంచెం కిందికి తీసుకుంటూ లెగ్స్ 50 డిగ్రీస్ లిఫ్ట్ చేయండి. స్ట్రైట్ ఉండాలి, లెగ్ ఫోల్డ్ చేయొద్దు. 1 2 3 4 5 6 7 8 9 10. డౌన్ చేసుకోండి, రిలాక్స్. నెక్స్ట్ మళ్ళీ legs 50 degrees up, reverse. 1 2 3 4 5 6 7 8 9 10. ఎంత పొట్ట ఎక్కువ ఉంటే అంత ఎక్కువ స్ట్రెయిన్ అనిపిస్తుంది, చేయడం చాలా కష్టం. ఓకే, ఇప్పుడు 30 డిగ్రీస్. ఓకే, ఇది మిడిల్ స్టమక్కి, ఇందాకటిది మిడిల్ స్టమక్కి యూజ్ అవుతుంది. 30 డిగ్రీస్ అనమాట. ఇది 1 ఫీట్ గ్యాప్ మాత్రమే తీసుకోవాలి. 30 డిగ్రీస్ అంటే కొంతమంది ఇక్కడ పెడతారు, సో అలా కాదు, డౌన్లో ఉండాలి, స్ట్రైట్ ఉండాలి లెగ్స్.
1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఓకే, ఇది కంప్లీట్గా లోయర్ స్టమక్ అనమాట. మళ్ళీ రివర్స్ 30 డిగ్రీస్ మెజర్ చేసుకొని చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఓకే, ఇప్పుడు మీ లెగ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఉంచాలి. తర్వాత చేతుల్ని వెనక్కి తీసుకోవాలి. ఫోర్స్తో, చేతులతో ఫోర్స్ చేస్తూ లెగ్స్ మధ్యలోకి హ్యాండ్స్ తీసుకోవాలి. ఓకే, 1 2 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఓకే, ఇలా 20 సెట్స్ చేసుకోండి. మొత్తం 3 రౌండ్స్ చేయండి. 20 సెట్స్ 3 రౌండ్స్ చేయాలి, అప్పుడు బాగా పనిచేస్తుంది. ఓకే, ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ది మీ రైట్ లెగ్ని లెఫ్ట్ లెగ్ పైన పెట్టండి. ఓకే, ఫింగర్స్ లాక్ చేయండి. హెడ్ బ్యాక్ సైడ్ తీసుకోండి. నెమ్మదిగా లెఫ్ట్ ఎల్బోని రైట్ నీని క్లోజ్గా టచ్ చేయండి. ఓకే, 20 సెట్స్ చేయండి. Next opposite side, left leg right leg పైన పెట్టండి. రైట్ ఎల్బో లెఫ్ట్ నీ స్లో మొత్తం టచ్ చేయాలి. ఓకే, ఇప్పుడు మీ లెగ్స్ అలానే ఉంచేసి నడుముని అప్ అండ్ డౌన్ చేయండి. దీంట్లో కూడా చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. జస్ట్ అప్ అండ్ డౌన్, పూర్తిగా లిఫ్ట్ చేయాలి, డౌన్ చేయాలి. 1 5 2 7 8 10. ఓకే, ఇప్పుడు మీకు బ్లాక్తో ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మీ లెగ్స్ని లిఫ్ట్ చేసి హిప్ మీద బ్యాలెన్స్ చేయాలి ఫస్ట్.
లెగ్స్ లిఫ్ట్ చేసి హిప్ మీద బ్యాలెన్స్ చేయాలి. బ్లాక్ తీసుకోండి. ఫస్ట్ ఒక రౌండ్ ఓన్లీ హోల్డింగ్లో చేద్దాం. స్టమక్ మీద చాలా ప్రెషర్ పడుతుంది. లెగ్స్ ఇలా లిఫ్ట్ చేసి హోల్డింగ్లో ఉంచాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్ చేయండి. ఓకే, తర్వాత బ్లాక్ తీసుకోండి. జస్ట్ మీ బ్లాక్ని లెగ్స్ కింద నుంచి జస్ట్ మూవ్ చేయండి. లెగ్స్ అప్ ఇలా స్లోగా. 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, మళ్ళీ కొద్దిసేపు గ్యాప్ ఇవ్వండి. తర్వాత మళ్ళీ మీ లెగ్స్ని లిఫ్ట్ చేసి 2 రౌండ్స్ చేయండి. అలా బ్లాక్ని డౌన్ నుంచి మూవ్ చేయడం 2 రౌండ్స్ చేయాలి. చేస్తుంటేనే స్ట్రెయిన్ తెలుస్తుంది. దాని తర్వాత మీరు 8 లాగా మూవ్ చేయాలి బ్లాక్ని. లెగ్స్ వెడల్పు తీసుకోండి ఇలా. 1 2 3 4 5 6 ఇలా ఒక 10 రౌండ్స్ వేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ లెగ్ని అలానే ఉంచేసి పైకి బ్లాక్ స్ట్రైట్గా పెట్టేసి దీంట్లో చాలా స్ట్రెయిన్ అనిపిస్తుంది. రైట్ అండ్ లెఫ్ట్ మూవ్ చేయాలి హ్యాండ్స్. చూస్తే ఈజీగా అనిపిస్తుంది, చేస్తుంటే తెలుస్తుంది. 2 3 4 5 ఇలా ఒక 10 రౌండ్స్ వేసుకోండి. ఓకే, ఇలా వర్కౌట్స్ అనేవి రెగ్యులర్గా చేయండి. చేసి మీరు ఒక డైట్ మెయింటైన్ చేస్తూ ఎర్లీగా డిన్నర్ చేసి వాటర్ ప్రాపర్గా తీసుకోండి. కంపల్సరీ మీ స్టమక్ అనేది చాలా పర్సంటేజ్ రెడ్యూస్ అవుతుంది. ఒక 10 to 15 డేస్లో డిఫరెన్స్ ఉంటుంది. రెగ్యులర్గా చేస్తే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే, ఇవి చేసుకొని మీరు మీ పొట్ట తగ్గించుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.